ఎవరండి మీరు?
ఎడిటర్ గారిని కలవాలి.
అంతకంటే ముందు మరో గొప్పవాడిని కలవాలి.
ఎవరండి?
సంచలన పత్రిక ప్రజారాజ్యం తాలూకు చీఫ్ ఎడిటర్ గారికి చీఫ్ సలహాలు సీక్రెట్లు చెప్పే the great Kondalarao B గారు.
ఎక్కడున్నారండి?
ఎక్కడే ఏమిటి, ఇక్కడే ఉన్నారు. అవసరమైతే మీ పక్కనే ఉంటారు. <laughs>
మీరా? బిఈ చదువుకుని బంట్రోత్ ఉద్యోగం చేస్తున్నారా?
అది కాలేజీలో చదువుకుంటే ఎవరికైనా ఇచ్చేసే మామూలు డిగ్రీ. మందలా కాదే, తెలివైన వాడు, సాహసవంతుడు, బుద్ధిమంతుడు ఎవడున్నాడు ఈ ఆఫీసులో అని వెతికి వెతికి ఏరి కోరి పోయిన ఎడిటర్ గారు నన్ను మెచ్చి ఇచ్చిన డిగ్రీ ఈ బిఈ.
అయితే మీ దగ్గర చాలా విషయాలు నేర్చుకోవాలి.
గుడ్ గర్ల్, పనికొస్తావు, పైకొస్తావు.
రండి, సబ్ ఎడిటర్ గారు పిలుస్తున్నారు.
The great Kondalarao మాట్లాడుతుంటే మధ్యలో బ్రేక్ వేస్తావురా, చూస్తాను.
వాడు బిఈ అని చెప్పాడండి. బిఈ అంటే డిగ్రీ కాదు, వాడు బందా కాదు, బ్రెయిన్ ఈటర్. మాట్లాడితే మెదడు తినేస్తాడు. సార్, ఈవిడ అరుణ, వీరు సబ్ ఎడిటర్ మురళి.
నమస్కారం అండి.
నమస్కారం, రండి. May come in sir? She is Miss Aruna, journalist. మన
నమస్కారం అండి.
నమస్కారం.
విజయవాడ ఆఫీస్ నుంచి వచ్చారు.
ఐసి. రామా, కూర్చో.
Thank you.
Appointment లెటరేగా. ఎందుకమ్మా, విజయవాడ ఎడిటర్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు, నువ్వు చాలా తెలివైన దానివని, నీ ఉపయోగం అక్కడికన్నా ఇక్కడే ఎక్కువగా ఉంటుందని.
Thank you sir.
చూడమ్మా, జర్నలిజం అంటే ఆఫీసులో కూర్చుని చేసే పని కాదు. రకరకాల మనుషుల్ని కలుసుకోవాలి, అనేక చోట్ల తిరగాలి, వార్తలు సేకరించి అందులో ఉన్న నిజానిజాల్ని ప్రజలకు తెలియజేయాలి.
నా శక్తి వంచన లేకుండా పనిచేస్తాను సార్.
Very good. నువ్వు అరుణని తీసుకెళ్ళి అందరికీ పరిచయం చేసి ఆమె సీటు చూపించు.
అలాగే సార్, రండి.
వెళ్ళామా.
ఇది తప్పయ్యా, నేను చెప్తున్నాను కదా. అప్పుడప్పుడు ఎడిటర్ గారే నా సలహాలు. ఎవడండి?
Dear friends, she is Miss Aruna, journalist. Vijayawada office నుంచి వచ్చారు.
ఓహో,
He is Mister Apparao, proof reader.
నమస్కారం అండి.
నమస్కారం. He is Mister Dharmarao, political journalist.
నమస్కారం.
She is Miss Menaka, typist.
నమస్కారం. నమస్కారం అండి.
వచ్చే సంవత్సరం టైప్ పరీక్షలకు వెళ్తుందండి. ప్రస్తుతం టైపిస్ట్ గానే ఉందండి. ప్రొపరేటర్ గారి రికమెండేషన్.
He is Mister Balaram, cartoonist.
నమస్కారం.
ఈయన వేసే కార్టూన్లు పెద్దవాళ్ళు నవ్వకపోయినా చిన్నపిల్లలు మాత్రం జడుచుకొని ఏడుస్తుంటారు అప్పుడప్పుడు.
Kondalarao V గారు, కాసేపు మా బ్రెయిన్ తినకుండా ఉంటారా?
ఉంటే కదా తినడానికి.
ఈమె పత్రికల్లో వంటలు వార్పులు శీర్షిక రాస్తూ ఉంటారు, శ్రీమతి వేదవతి.
నమస్కారం.
ఇంట్లో వంటలు ఎలా చేయాలో ఇవి రాస్తుంటుందండి. వీళ్ళ ఆయన మాత్రం ఎప్పుడూ హోటల్లోనే భోంచేస్తుంటారు.
వీరు వ్యాస్ భగవాన్, పత్రికల సినిమా రివ్యూల గురించి రాస్తూ ఉంటారు.
నమస్కారం.
ఈ సినిమా బాగుంది అని ఈయన రాశాడు అనుకోండి, అది అక్కడ ఆడదు. అక్కడ బాగా ఆడే సినిమా గురించి ఈయన బాగా వ్రాయరు. అది వీరి ప్రత్యేకత. ఇంకొక ఆయన ఉన్నారండి మన స్టాఫ్లో, స్టాఫ్ ఫోటోగ్రాఫరు. వారు ఇంకా అదిగో.
Hi, good morning. I'm Bhanu, press photographer, and you are Aruna?
ఏమిటి ఎలా తెలిసిందని ఆశ్చర్యపోతున్నారా? నా కళ్ళు, నా కెమెరా కొత్తగా ఎక్కడ ఏది కనిపించినా వెంటనే క్లిక్ చేస్తాయి. See, you know why? Because fast is my taste. And another final flash, మీరు కొత్తగా అపాయింట్ అయ్యారు, అందుకే కంగ్రాచులేషన్స్.
నమస్కారం.
బ్యూటిఫుల్ ఫ్రేమ్, క్లిక్ అవ్వలేదు. Anyway, better luck next time.
ఇదో విచిత్రమైన శాల్తీ.
రండి మేడం, వెళ్దాం.
హలో,
అయ్యో రండి, ఇదే మీ seat. Wish all the best.
Thank you.
వస్తాను.
సార్, మన ఆఫీసులో ఇంటర్వ్యూ కోసం నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు సార్.
ఆడాళ్ళ మగాళ్ళ?
వాళ్ళు వీళ్ళు కూడా ఉన్నారు sir.
Ladies first best, gents next waste.
అర్థమైంది sir.
Good morning sir.
Morning. Good or bad results next. Come come here, come near. Journalist general knowledge ముఖ్యం కాబట్టి దాని మీద ఒక ప్రశ్న వేస్తాను, మీరు సూటిగా సమాధానం చెప్పండి.
అలాగేనండి.
First touching, next kissing, final firing.
చిచి,
చూడండి, don't confuse. You see, this is touching, ఇప్పుడు కిస్సింగ్, ఫైనల్గా ఫైరింగ్.
క్షమించండి సార్, నేను అర్థం చేసుకోలేకపోయాను.
ఓకే ఓకే, ఇప్పుడు ఇంకా కొన్ని ప్రశ్నలు వేయబోతున్నాను, వాటికి సరిగ్గా సమాధానం చెప్పాలి.
అలాగే సార్.
ఆ పత్రికల్లో హెడ్డింగ్ ఎక్కడ పెడతారు?
పైన
కాదు, నేను కింద పెడతాను. అదే మన స్పెషాలిటీ. ఇప్పుడు మన పత్రిక డెవలప్మెంట్ కోసం వింతలు విడ్డూరాలని న్యూస్ ఏమైనా చెప్పగలరా?
చెప్పగలను.
చెప్పండి.
ఒకే కాన్పులో స్త్రీ ముగ్గురు శిశువుల్ని ప్రసవించింది. విదేశీయులకు మన దేశ రహస్య పత్రాలను అందించిన డిఐజీ పట్టుబడిపోయారు.
పూర్ గారు, స్త్రీలు ప్రసవించడం అన్నది మామూలు విషయం. అదే పురుషుడు ప్రసవించాడు అని రాసామనుకో వింత. కానిస్టేబుల్ గారి ఇంట్లో దొంగతనం చేయబోతూ డిఐజీ పట్టుబడ్డారని రాసామనుకో విడ్డూరం. ఇలా ఉండాలి వింతలు విడ్డూరాలంటే. వీటన్నిటికంటే ముఖ్యం సినిమా ఇండస్ట్రీ. సినిమా వాళ్ళ గురించి రాస్తేనే జనానికి మోజు క్రేజు.
సినిమా వాళ్ళ గురించి కూడా చెప్పగలను సార్.
చెప్పండి.
దాదా ఫాల్కే గురించి కానీ, మహానటి సావిత్రి గురించి కానీ.
అబ్బే, వీళ్ళ గురించి రాస్తే ఎవడో పేపర్ కొండో చదవడు. సెన్సేషనల్ న్యూస్ నేను చెప్తాను విను.
జంతర్ మంతర్ ప్రొడక్షన్స్ వారి చిత్రంలో బట్టలు లేకుండా భానుశ్రీ నటిస్తుందా? శ్రీదేవిని పబ్లిక్ గా ముద్దు పెట్టుకున్న ఎన్టీఆర్. వివరాలు వచ్చే సంచికలో చూడండి.
మరి వచ్చే సంచికలో రాయాలి కదండి.
రాస్తాం, బడిపంతుల చిత్రంలో అంటాం.
ఎలా?
అప్పుడు శ్రీదేవికి 5 ఏళ్లే వయసు.
అయితే నాకు ఉద్యోగం
ఇస్తున్నాను. ఎంతో సేపటి నుంచి నేను మాట్లాడుతున్నా, అంత ఓపికగా విన్నావు కాబట్టి నా పియ్యగా అపాయింట్ చేస్తున్నాను. ఫాలోయింగ్. తెలిసింది, తెలిసిపోయింది. మీరెందుకు భయపడుతున్నారో తెలిసిపోయింది. ఆ రవివర్మ గారు వస్తాడనేగా. ఇంత భయపడే వాళ్ళు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. టక్ టక్ మన తలుపు చప్పుడు వినపడగానే తలుపు తీసేయడమేనా? ఎవరు వచ్చారో ఏంటో చూసుకున్నక్కర్లేదా? నేను వచ్చాను కాబట్టి సరిపోయింది. అదే ఆ కూని కూరగాడు వచ్చుంటే
వచ్చుంటే నువ్వు మాత్రం ఏం చేసేవాడివి?
ఏం చేసేవాడినా? అంటే మన హిస్టరీ బొత్తిగా తెలియదు అనమాట. ఒకసారి దారాసింగ్ ఇలాగే ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చి హోటల్లో రూమ్ తీసుకుని నాకేం లేని నిబ్బరంగా పడుకున్నాడు. అప్పుడే దిగాడు అసలాంతకుడు కత్తిచ్చుకొని
దారాసింగ్ గదిలోకి హంతకుడు ఎందుకు వస్తాడు?
గడ్డంగా ఎక్కడానికి. కుస్తీ పోటీల్లో పాతకక్షలమ్మా, పాతకక్షలు. నేను మాట్లాడేటప్పుడు అడ్డంగా మాట్లాడితే నేనేం మాట్లాడలేను.
నువ్వేం మాట్లాడొద్దు మహానుభావా, ఇక్కడికి ఎందుకు వచ్చావు చెప్పు.
అది అలా అన్నారు, బాగుంది. ఎడిటర్ గారు నన్ను పిలిచి, ఒరే కొండలరావు గారు, మగదిక్కులేని ఇద్దరు ఆడపిల్లలు బిక్కు బిక్కుమంటూ దిక్కు ముక్కు లేకుండా పడున్నారు. ఏ క్షణంలో ఏ ప్రమాదమైనా జరగచ్చు, అవసరమైతే నువ్వే స్వయంగా రక్షించాల్సి ఉంటుందని చెప్పి సెలవిచ్చి మరీ పంపించారు. అందుకే వచ్చాను.
మాకొచ్చిన భయమేం లేదు, సరేనా?
భయం లేదు భయం లేదు అంటూనే పీకలమే తెచ్చుకున్నారు. నేను మొదటి నుంచి చెబుతూనే ఉన్నాను, ఆ రవివర్మ దగ్గరికి వెళ్ళొద్దని, అతని కథ రాయొద్దని. అంతగా మీ కథ రాయాలనుంటే నా కథ రాయండి, ఇష్టం ఉన్నవాడిని అని చెప్పాను. విన్నారా? వినలేదు. వినకపోతే పోనివ్వండి. ఇప్పటికైనా ఆ కూనీకోరు రవివర్మ గారు రావాలి. వాణ్ణి గవాస్కర్లా పట్టి, కపిల్ దేవులా కొట్టి, సర్దార్ పాపారాయుళ్ళ విజృంభి. అమ్మాయి గారు, ఆ రవివర్మ గారు వచ్చేసినట్టున్నాడు. బ్రతుకుంటే డస్ట్బిన్ లో వేస్ట్ పేపర్లు తినైనా బతకొచ్చు. మీరు కూడా దాక్కోండి.
కొండలరావు, నువ్వు కంగారు పడి మమ్మల్ని కంగారు పెట్టేశావు. ఏం లేదు, పిల్లి సామాన్లు పడేసింది.
<laughs> నేను కంగారు పడ్డామా? పైనుంచి పులి వచ్చినా, పక్క నుంచి సింహం వచ్చినా, ఎదురుకుండా ఏనుగు వచ్చినా చెక్కు చెదరకుండా ఉండే వంశం మాది. కాకపోతే వచ్చిన వాడి చేతిలో కత్తి ఉంటుందేమో, గుచ్చుకుంటే సెప్టిక్ అవుద్దేమో అని ఆలోచించి.
గొప్పగా ఆలోచించావు కానీ ఎడిటర్ గారి దగ్గరికి వెళ్ళి అరుణకు ఆరోగ్యం బాగోలేదని 2 రోజులు లీవ్ కావాలని చెప్పు.
ఆరోగ్యం బాగలేదా? అయితే ఆయుర్వేదంలో కానీ అల్లోపతిలో కానీ
అయ్యో, ఏ పతి అక్కర్లేదు, ముందు నువ్వు ఇక్కడి నుంచి దయచేయి ప్లీజ్.
అయితే మీ గతి మీరు చూసుకోండి.
అయ్యగారు, మిమ్మల్ని మాట అడుగుతాను, ఏమనుకోరుగా?
ఏమిటో చెప్పు.
మీరేమన్నా అనుకుంటారు.
అనుకోవడానికే ఉంది.
పాలల్లో నీళ్లు కలుపుదాం అనుకుంటున్నావా? కలిపే. ఈ ఇంట్లో అంతా కల్తీ మనుషులే, ఏం పర్వాలేదు.
అది కాదండి,
మరేమిటో చెప్పు.
ఒకసారి తుమ్మండి.
తుమ్మాలా? తుమ్మితే నీ చీర ఊడిపోతుంది.
అందుకోసమేనండి తుమ్మమంటుంది. మీరు తుమ్మడం, నా సీరుటిపోవడం ఎంత సరదాగా ఉంటుందో తెలుసా?
ఏమిటి సరదాగా ఉంటుందా? ఈ విషయం మా ఆవిడికి తెలిస్తే నిన్ను నన్ను చావు కొడుతుంది. వెళ్ళు వెళ్ళు.
అబ్బా అమ్మగారు ఇటు రారులేండి, ఓసారి తుమ్మండి.
నేను తుమ్మను, నేను తుమ్మను.
తుమ్మండి. తుమ్మరా? మీరు గనక తుమ్మకపోతే సాటి పిలిచి నా చెయ్యట్టుకున్నారని అమ్మగారు చెప్తాను.
అమ్మ బాబోయ్, ఇదెక్కడ సరదా? చీర ఊడిపోవడం సరదా ఏంటి?
తుమ్మండి. తుమ్మరా అమ్మగారు?
ఉండు, తప్పుతున్నా, కాసుకో.
ఏమండి ఇంకొకసారి తుమ్మండి.
నీ బొంద వెర్రావేశంలో తుమ్మమంటున్నావు కానీ ఇంకోసారి తుమ్మితే లంగా కూడా జారిపోతుంది.
అందుకేగా తుమ్మమంట.
అమ్మ బాబు, ఆవిడొస్తుంది, త్వరగా చీర కట్టుకో.
ఏమండి, ఏమిటి తుమ్మేశారా?
ఆపుకుందాం అనుకున్నాను, ఆగలేదు.
ఇక మీదట పాలు నేనే పోయించుకుంటాను. పోవే. మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? తుమ్ము వస్తే ఆపు కావాలి కానీ పాలమ్మ ముందు తుమ్ముతారా? అసలు మిమ్మల్ని ఆగండి చెప్తాను, ఆగండి, ఆగండి, ఆగండి.
అది కాదే చెప్తున్నాను, ఆగిపో, లేకపోతే నా తుమ్మ ఆగదు. మర్యాదగా చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నాను ఆలోచించు.
అమ్మో, మీరు జబ్బు నాశనం అయిపోను.
అమ్మగారు, అదేటమ్మగారు పబ్లిక్గా పంచి పీకేశారు? అయ్యగారు చుట్టూ ఇంకేమన్నా ఉందా?
Shut up, rascal, counter, idiot.
అమ్మో,
ఇదేంటిది పంచి లాగింది కాక నన్ను తిడతాదేటి?
ఇంతకీ మీ జబ్బు ఏమిటో చెప్పనే లేదు. ఎందుకండి అంత బాధపడతారు?
బాధ అంటే నాకు పెద్ద బాధ ఏం లేదనుకోండి, నా జబ్బు వల్ల ఆడవాళ్ళకే కొంచెం బాధ.
అంటే
ఎలా చెప్పడం అండి బాబు,
చెప్పకపోతే వైద్యం చేయడం ఎలాగండి? నాకు అసలే టైం అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను.
చెప్పినా వెళ్ళిపోతారు, అదే కదా నా బాధ.
అసలు మీ జబ్బు ఏమిటో చెప్పండి.
చెప్పక తప్పదంటారా? అయితే చెప్తున్నాను వినండి. నేను తుమ్మితే,
నాన్ సెన్స్, ఇటువంటి జబ్బు ఎక్కడా చూడలేదు. ఏది తుమ్మండి.
డాక్టర్ నన్ను నమ్మండి, నేను తుమ్మితే మీరు చాలా ఫీల్ అయిపోతారు.
నా ఎవరినైనా మోసం చేయగలరేమో గాని డాక్టర్ని మాత్రం మోసం చేయలేరు. ఏది తుమ్మండి చూద్దాం.
తుమ్ము రావడం లేదండి,
అంటే మీరు చెప్పేది అబద్ధం.
నా మాట నమ్మండి.
సరే, మీకు తుమ్ము ఎలా తెప్పించాలో నాకు బాగా తెలుసు.
పని మీరును
నేను చెప్తే నమ్మరే మీరు. ఆగండి డాక్టర్, డాక్టర్ గారు, నేను తుమ్మనన్నాను, ఆవిడే బలవంతం తుమ్మించింది.
ఆఘారించారులేండి, పదండి ఇంటికి. కర్మ.
రే గోపి, గోపి,
ఏమిటి నాన్న, ఏమైంది? ఎందుకు అలా అరుస్తున్నావు? పొరపాటున పచ్చిమిరపకాయ కానీ కొరికేశావా?
ఏమిట్రా ఇదంతా?
ఏదంతా? ఓహో, ఇంట్లో జరుగుతున్న మార్పులా? అన్నీ సరిగ్గానే జరుగుతున్నాయి.
కాంచనా ఈ ఇంటి ఆడపడుచురా, దానికి కూడా ఈ ఇంట్లో సమానమైన హక్కు ఉంది తెలుసా?
ఝాన్సీ కరెక్ట్ గానే చెప్పింది నాన్న. అక్కా బావ మన చుట్టాలే కదా.
కాదు, ఈ ఇంటి మీద ఆస్తుల మీద మీకెంత హక్కుందో కాంచనకు కూడా అంతే హక్కుంది. ఆ సంగతి నువ్వు తెలుసుకోవటం చాలా మంచిది.
ఓకే ఓకే, ఒప్పుకుంటున్నాను. కానీ అక్క ఇంట్లో అందరిలానే ఉండాలి కదా. ఇంటి పనుల్లో తను సహాయం చేయాలి కదా. బావ చేత తను చేయించే పనులు న్యాయంగా తనే చేయాలి కదా.
ఆహా, పనులన్నీ చేస్తుంటే నీ పిల్ల కాలమే కాలేసి కూర్చుంటుందా?
నా సంగతి మీకెందుకు అర్థం మొగుడు గారు? అన్నయ్య మాత్రం ఈ రోజు నుంచి ఏ పనులు చేయాలో ఆ పనులు మాత్రమే చేస్తారు.
కరెక్ట్.
ఓకే.
సమ్మలకడి చెల్లి, కరెక్ట్ గా చెప్పావు. ఇవాళ నుంచి ఇంటి పనులన్నీ ఆడవాళ్లు, బయట పనులన్నీ మగవాళ్ళు చేస్తారు, అంతే. బావా, నువ్వు అర్జెంటుగా రెడీ చేస్తే నీకు బ్రహ్మాండమైన ఉద్యోగం ఇప్పిస్తాను.
ఉద్యోగమా?
అవును.
ఆహా, ఎన్నాళ్ళకి నాకు స్వతంత్రం వచ్చింది. వంటిల్లోది బయట ప్రపంచంలోకి వచ్చి 15 సంవత్సరాలు అయింది. ఆహాహా, ఓహో.
సరే, 2 నిమిషాలు త్వరగా వచ్చాయి.
2 నిమిషాలు 3 నిమిషాలు అంటే నాకు తెలీదు, ఒక అరటికాయ కోసేంత టైంలో వచ్చేస్తాను.
సరే బావా, తొందరగా రా.
Okay okay.
ఆర్యపుత్రి, నాకు ఒక గ్లాసు తేయాకు రసం ఇచ్చేదరా?
ఏమిటి ఆరిపుత్ర? గంట క్రితమేగా ఇచ్చాను.
ఇచ్చావు, కానీ అది సమ్మలకడి జిల్లి అయిపోయింది. ప్లీజ్.
అయితే పదండి.
చూసారా చూసారా ఆ వెధవ చేసే పనులు? పెత్తనం అంతా వాడి చేతుల్లోకి తీసుకుని మనల్ని బయటికి పంపించాలని చూస్తున్నాడు.
నువ్వేం దిగులు పడకే, మన పెద్దాడ ద్వారకా ప్రసాద్ గారు అమ్మాయిని పెళ్లి చేసుకుని 10 లక్షలు తీసుకురాని చెబుతా వీడి పని. అప్పుడు వీడిని ఏం చేస్తానో చూడు.
నాన్న నాన్న, ఆ 10 లక్షలు 2 లక్షలు నాకు ఇవ్వాలి, ముందే చెప్తున్నాను.
ఆ?
గోపి, గోపి, నేను రెడీ.
పద. ఇదిగో బావా, ఏంటిది టకింగా?
ప్యాకింగ్.
నిన్నలా తీసుకెళ్తే ముందు నా ఉద్యోగం సమ్మలకడి జిల్లింగ్. ఆ కాళ్ళకి చెప్పులయ్యి.
ఇంటికి వచ్చాక చెప్పు దెబ్బలు తిండవు కానీ చెప్పులు వేసుకున్న పాపాను ఎక్కడ పోయాను?
సరే, నేను కొనిపెడతాను పద.
చెప్పులా?
రెండును.
ఓకే.
ఆర్యపుత్రి, మరి నాకు సెలవా?
ఏమిటి ఆరిపుత్ర? Bye
Bye. Thank you, bye.
Bye.
Good morning madam, may I come in?
Very very good morning, please come in.
మా బావగారికి ఉద్యోగం కావాలని చెప్పానే, ఈయనే మా బావగారు.
నమస్కారం అండి.
నమస్తే, కూర్చోండి. 1 minute, appointment order తీసుకొస్తాను.
Thank you.
Gopi, తుమ్ము వస్తుంది.
తుమ్మకు, కంట్రోల్ చేసుకో.
అమ్మో, తట్టుకోలేకపోతున్నాను. తుమ్మేస్తే కానీ మనశ్శాంతి ఉండదు.
నువ్వు తుమ్మేవంటే ఆవిడికి చేరుండదు, ఆ తర్వాత నీకు ఇవ్వడానికి ఉద్యోగం ఉండదు.
నా వల్ల కాదు.
అయితే బయట వెళ్తుమ్ము.
ఆయనేంటి అలా పారిపోయారు?
అది మేడం, అది మేడం, అది
అమ్మాయిలు, సారీ.
ఏమిటి ఆడవాడు, ఏం జరిగింది అక్కడ?
ఏం లేదు మేడం, నేను తుమ్మాను, వాళ్ళు కంగారు పడిపోయారు.
తుమ్మితే కంగారు పడ్డారా? వై?
అది ఏమిటే,
మీరు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇప్పించండి. Once again thank you very much madam.
Welcome.
పద.
నాది కూడా thanks madam.
అమ్మా అమ్మా, దాని మొహం మండ, దాని నోట్లో పురుగులు పడిపోను, దాని కళ్ళు పోను, దాని చేతులు పడిపోను, నా చేయి కాలుస్తుందా? అమ్మా,
కాంచనా ఇక్కడే ఉన్నారా?
చూసారా చూసారా, మీ కొత్త కోడలు నా చెయ్యి ఎలా కాల్చిందో.
నాకు మహా సంతోషంగా ఉంది.
ఏమిటి, నా చెయ్యి కాల్స్తే మీకు సంతోషంగా ఉందా?
అందుకు కాదే పిచ్చి మొహం. ఆ ద్వారకా ప్రసాద్ గారు అమ్మాయి సోని మన పెద్దవాడిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించింది. మనకి 10 లక్షలు రాబోతున్నాయి. కాస్త నవ్వు మొహాలు పెట్టండి, అందుకనే స్వీట్స్ తీసుకొచ్చాను, తినండి.
మనం వీళ్ళ కోసం స్వీట్స్ తెస్తే వీళ్ళే తింటున్నారే.
భజగోవిందం, ఏమిటయ్యా పాడు పని?
పాడు పని కాదు అత్తగారు, ఇవి నిజంగా స్వీట్స్.
అది కదయ్యా, ఈ పని ఏమిటా అని.
సమ్మలక్కడి చెల్లి, ఈ వయసులో ఇదేం పని బావా?
చిచి, అది కాదు, మీరు అనుకుంటున్నది కాదు.
కాకపోతే మరేంటి?
రసగుల్లాల సంచి జేబులో పెట్టాను, చిరిగిపో ఉంటది.
ఓహో,
చిచి చిచి
సమ్మలక్కడి చెల్లి నిజమే, నేను అదే అనుకున్నాను బావా.
చిచి, ఈ వయసులో ఆ పని ఎందుకు చేస్తాను? చిన్నప్పుడు చేసేవాడిని, మానేసి 6 నెలలు అయింది. రసగుల్లాలు నా కోసం తెచ్చుకున్నాను.
తిను బావా.
చిచి, నాకు రసగుల్లాల మీద విరక్తి వచ్చేసింది, నాకొద్దు తీ.
అది సరే, ఇప్పుడు స్వీట్స్ తేవాల్సినంత సంతోషం ఏమొచ్చిందట?
ఉద్యోగం వచ్చిన తొలి రోజు కదే, అందుకని తెచ్చాను.
అలాగా, అయితే జీతం డబ్బులు ఇవ్వండి.
ఉద్యోగంలో చేరిన మొదటి రోజే జీతం ఎవడిస్తాడే? బందరు మిఠాయి కొట్లో అరువు పెట్టి తెచ్చాను.
కనీసం స్వీట్లైనా ఇవ్వండి.
స్వీట్స్ తినడానికి ముందు మీరు సంగతి తేల్చి చెప్పండి.
దేని గురించి?
మీ ఆయన ఉద్యోగంలో చేరారు కదా, మీరు మీ అత్తోరింటికి వెళ్తారా లేకపోతే ఒక అద్దెలు తీసుకుని వెళ్తారా?
చూడమ్మా,
తర్వాత చూస్తాను గాని ముందు మరో మాట వినండి. మీరు ఆడవాళ్ళతో కూర్చుని ఆడంగి కబుర్లు చెప్తూ టైం వేస్ట్ చేస్తున్నారు. ఇవాటి నుంచి మీరు బజార్కి వెళ్ళి కాయగూరలు తేవడం, రేషన్ షాప్కు వెళ్ళి పంచదార వగేరాలు పట్టురావడం చేయాలి.
ఒరే అడ్డగాడిద, పిరికి వెధవా, నీ పెళ్ళం అలా నోటికొచ్చినట్టు కూస్తుంటే చూస్తూ నిలబడతావేమిట్రా? దాన్ని నోరు మూయించలేవు. భగవంతుడా, ఇలాంటి పనికి మాలిన కొడుకుని ఎవరికి ఇవ్వద్దు.
నాన్న, నేను పనికి మాలిన వాణ్ణో పనికొచ్చేవాణ్ణో అనవసరం. కానీ ప్రస్తుతం మీకు మిగిలిన ఏకైక కొడుకు నేనే. మీకు మిగిలిన ఏకైక కోడలు అదే. ఎందుకంటే మీ పెద్ద కొడుకుని 10 లక్షల రూపాయలకి అమ్మేశారు కదా.
అమ్మడం కాదురా, వాడు కోటీశ్వరుడికి అల్లుడు కాబోతున్నాడు. కానీ నీలాగా అడగకుండానే మెళ్ళో తాళి కట్టి ఇంటికి తోలుకురాలేదు, తెలిసిందా?
ఎందుకు ఏడుస్తున్నారు?
ఏమిటి బావా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఇదిగో, నేను అడిగింది మీద పడి ఏడవమని కాదు, ఏం జరిగిందని. ఓహో, అబ్బా,
ఝాన్సీ, మా అన్నయ్య భార్య శారద కూతురు పప్పి గుర్తొచ్చారట పాపం.
అంటే
మా వదిన వాళ్ళన్నమాట.
వాళ్ళని వీళ్ళు నానా రకాలుగా హింసించి దౌర్జన్యంగా ఇంట్లోంచి బయటకు పంపేశారు. పాపం ఆ తర్వాత వాళ్ళు ఆత్మహత్య కూడా చేసుకున్నారు.
మీరు చెప్పేది నిజమా అండి?
ఇద్దరు ఏడుస్తున్నా ఇంకా నమ్మకం లేదా?
అంటే మీ అన్నయ్యకి ఇంతకు ముందే పెళ్ళైందనమాట.
అవును, కూతురు కూడా ఉందని చెప్పారు కదా ఝాన్సీ.
ఓహో అలాగా. ఇప్పుడు మనం మీ అన్నయ్య కాబోయే మామగారింటికి వెళ్ళి ఈ విషయాలన్నీ చెప్పేద్దాం. పాపం వాళ్ళు మీ అన్నయ్యని బ్రహ్మచారి అనుకుంటున్నారేమో ఆరిపుత్ర.
అలా అనుకోవడానికి ఎంతైనా అవకాశం ఉంది ఆర్యపుత్రి.
అయితే పదండి.
దా.
అమ్మో అమ్మో అమ్మో, కొంప మునిగింది.
ఇప్పుడు ఎలాగే చెప్పడానికే పెడుతున్నారు.
వెళ్ళి చెప్తారేమో. అమ్మో గోపి, గోపి ఆగరా, గోపి ఆగరా.
గోపి, రే గోపి, గోపి ఆగరా, నా మాట విను, అమ్మాయి నాగమని చెప్పు.
అమ్మ ఝాన్సీ, నువ్వు నా కూతురు లాంటి దానివి కదా.
అందుకే కదా మన కుటుంబం పరువు ప్రతిష్టలు పోకూడదని ద్వారకా ప్రసాద్ గారికి అసలు విషయం చెప్పడానికి వెళ్తున్నాం కదండి.
అవును కదా, సమ్మలకడి జిల్లి.
అయ్యో అలా చెప్పకమ్మా. అలా చెప్పడం వల్ల నీకొచ్చే లాభం ఏంటో చెప్పమ్మా.
అలా అని లక్షల లాభం కోసం ఈ పని చేస్తున్నావు అనుకోకమ్మా.
ఏదో పెద్దవాడి జీవితం కాస్త చిగురింపజేయాలని తప్ప. చెప్పరా?
చెప్పరా.
ఆర్యపుత్రి.
ఆర్యపుత్ర,
ఈ విషయం కొద్దిగా ఆలోచించకూడదు?
చించుతున్నాను. ఓకే, మీరు కూడా చెప్తున్నారు గనక ఈ విషయం ద్వారకా ప్రసాద్ గారికి చెప్పను. కానీ ఒక షరతు.
అమ్మయ్యా,
షరతా?
అవును, ఈ క్షణం నుంచి మీరు ఇంటి పనులన్నీ సక్రమంగా చేయాలి.
చేస్తాం,
చేస్తాం,
అంట్లు తోవాలి, వంట వండాలి, ఇల్లు ఊడవాలి, బట్టలు ఉతకాలి.
అవుతాం, వండుతాం, ఊడుస్తాం, చూస్తాం.
సమ్మలకడి జిల్లి.
అత్తలేని అల్లుడు తమ్ముడు ఈ ఓయమ్మ, అల్లుళ్ళేని అత్త గుణవంతురాలు ఓయమ్మ. ఆహం ఆహం.
అబ్బా,
ఏంటి బాగా అలసిపోయినట్టున్నావు?
ఒళ్ళు ఊనమైపోయింది, ఒళ్ళంతా నొప్పి. 2 రోజులు చాకరీకి ఒళ్ళంతా పులిసిపోయింది. పాపం వదిన ఈ చాకరీ ఎలా చేసేదు? అబ్బా, కాళ్ళన్నీ పీకేస్తున్నాయి.
అలా పడుకో, కాళ్ళు పడతాను.
ఎగతాళి చేస్తున్నారా?
కాదే, నిజంగానే చెప్తున్నాను. మన ఇద్దరం భార్యాభర్తలం. నాకు నువ్వు, నీకు నేను సాయి పడకపోతే ఎట్లా? పడుకో.
ఏమండి, ఇన్నాళ్ళు నేను ఎంత మూర్ఖంగా ప్రవర్తించాను, మీ ప్రేమను ఎంత దూరం చేసుకున్నాను, నాకు ఇప్పుడు అర్థమైందండి. నాకు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందో తెలుసా?
మరి ఈ సంతోష సమయంలో తుమ్మాలనే మూడ్ వస్తుంది, తుమ్మేయమంటావా?
మీ ఇష్టం.
ఆ?